Hi friends, welcome to our channel Amruthadharsi vlogs. ఈరోజు టాపిక్ ఏంటంటే, చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తాం కదండి. వ్యాక్సిన్స్ వేసాక వాపు రావడం సహజం. గవర్నమెంట్ దాంట్లో, ప్రైవేట్ దాంట్లో వేసాక వాపు వస్తుందో మనకు తెలియదు, కానీ గవర్నమెంట్ దాంట్లో ఖచ్చితంగా కాబట్టి ఆ వాపు తొందరగా తగ్గించుకోవడానికి, అలాగే జ్వరం ఎక్కువ రోజులు ఉండకుండా ఉండడానికి మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈరోజు తెలుసుకుందాం. వ్యాక్సిన్ వేసిన వెంటనే మనం అంగన్వాడీ లేదా సచివాలయ కేంద్రం నుంచి ఇంటికి వస్తాం కదండి. ఇంటికి వచ్చినట్టు మనం అరగంట వరకు పాలు పెట్టకూడదు. వాళ్ళు చెప్తారు, అది మనం కూడా ఇప్పుడు చెప్తున్నాను. అరగంట వరకు పాలు పెట్టకూడదు. అరగంట వరకు పాలు పెట్టక మనం వచ్చే రాగానే ముందు వెళ్ళే ముందే ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ పెట్టుకోండి. సచివాలయంలో లేదా అంగన్వాడీలో వ్యాక్సిన్స్ వాళ్ళు ఇచ్చే సలహా ఏంటంటే అరటి తొక్క పెట్టమన్నారు. దానివల్ల పిల్లలకి చల్లగా ఉంటుందంట. నేను పెట్టి చూసాను, ఏమీ అవ్వదు. అరటి తొక్క పెట్టాను. చూడండి, ఈ వీడియోలో నేను పెడుతున్నాను. అక్కడ ఇంజెక్షన్ వేసిన చోట మాత్రమే మనం గోల్డ్ ఏమీ తగలకుండా అరటి తొక్క పెట్టాలంటే అది ఇన్ఫెక్షన్ అవుతాయి. ఇంటికి వచ్చారు అది చల్లగా ఉంటుంది వాళ్ళకి. ఇంటికి రాగానే ఐస్ పెట్టేసేదాన్ని. దాని ద్వారా వాపు లైట్గా వచ్చి తగ్గిపోయేది వన్ డేలో. నాకు ఫస్ట్ తెలియక ఫస్ట్ వ్యాక్సిన్ అప్పుడు నేను ఐస్ పెట్టలేదండి. అంటే పడుకుడు పోయాడు పిల్లోడు, సాయంత్రం పెట్టాను. దాని ద్వారా నాకు 4 డేస్ వరకు తగ్గలేదు. సో నేను సెకండ్ టైం ఏం చేశానంటే ఇలా ఐస్ రాగానే ఐస్ పెట్టాను, దాని ద్వారా తగ్గిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, రాగానే ఐస్ పెట్టండి. చూడండి, మా బాబుకు vaccine వేసిన తర్వాత నేను ఎలా పెడుతున్నాను ఐస్. రెండో విషయం ఏంటంటే, జ్వరం వచ్చే వరకు ఆగద్దు. జ్వరం వచ్చే వరకు ఆగితే మీకు జ్వరం ఎక్కువగా అయిపోతుంది. అదే ముందే మనం మేల్కొని పెయిన్ ప్లస్ పారాసెటమాల్, అంటే పారాసెటమాల్లోనే మనకి జ్వరానికి పెయిన్కి సంబంధించి పారాసెటమాల్ ఉంటాయి. మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వేయించుకోవాలి. నేనైతే మా డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు నేను వ్యాక్సిన్ వేసినప్పుడు ఇలా పెయిన్ ప్లస్ జ్వరం కలిపి ఉండంటే ఇచ్చారు నాకు. సో నేను అదే వాడుతున్నాను, మీరు కూడా అదే వాడండి. అలా వాడితే పిల్లలకి పెయిన్ కూడా ఉండదు, తొందరగా ఆడుకుంటారు. మా వాడైతే వ్యాక్సిన్ వేసిన సెకండ్ డేకి, ఫస్ట్ ఈవినింగ్కి ఆడుతాడు, సెకండ్ డేకి జ్వరం తగ్గిపోద్ది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా చేయండి, ఖచ్చితంగా పిల్లలు తొందరగా ఆడుకుంటారు. నేను మా బాబుకి పాటించిన ఇవేనండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.